Hello, hi, good morning. నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు మార్నింగ్ మార్నింగ్ కుక్కర్ లో కిచిడీ ఉప్మా అనమాట. ఉప్మా చాలామంది తినరు. మనకు ఇంకోటి ఉప్మా చేసినప్పుడల్లా అట్లనే మిగిలిపోతుంది. అట్లా కాకుండా ఈ ఉప్మా కిచిడీని మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నేను డైరెక్ట్ స్టార్ట్ చేసుకుంటున్నా. అన్నీ కట్ చేసుకున్నా. ఇక్కడ మనం స్టార్ట్ చేసుకుందాం. ఇక్కడ నేనైతే ఆయిల్, నెయ్యి రెండు తీసుకున్నా. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ వచ్చేసి ఇందులో మినప్పప్పు, శనగపప్పు, పల్లీలు మూడు ఉన్నాయన్నమాట. ఇవి కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి అండ్ ఉల్లిగడ్డలు. నేనైతే కొంచెం పచ్చిమిర్చి ఎక్కువనే వాడతాను, అంటే స్పైసీ కోసం. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను కచ్చా పచ్చగా నూరుకుంటాను అనమాట. మనం కొన్ని కొన్ని వంటల్లో వేసుకోవాలి ఇది. కొందరు కొందరు ఉప్మాని ఉప్మాలాగానే చూస్తారు, అంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయకుండా ప్లెయిన్గా అట్లా చేస్తారు. కానీ ఉప్మాలో అయితే అల్లం పేస్ట్, వెల్లుల్లి లేకుండా అల్లం వేసుకోవాలన్నమాట. అప్పుడు మనకు టేస్ట్ వస్తుంది. ఇంకోటి అప్పుడప్పుడే నూరి వేసుకోవాలి. స్టాకులు స్టాకులు, డబ్బలు డబ్బలు నింపుకోవద్దు అల్లం వెల్లుల్లిని. పక్కన రోలు పెట్టుకొని టకాటక్ నూరి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో టమాటాలు, ఇప్పుడు మిరియాలు వేసుకుంటున్నా దీంట్లో. మిరియాల ఫ్లేవర్ కూడా బాగుంటుంది. మనం ఆయిల్లో స్టార్టింగ్ వేసుకోవచ్చు కానీ మాడిపోతాయి, అందుకే నేను ఇప్పుడు వేసుకున్నా. ఇప్పుడు కలర్ కోసం పసుపు అండ్ కరివేపాకు వేసుకుందాం. ఇంకోటి నేను ఒకటి రవ్వకి 2.5 వాటర్ యాడ్ చేసుకుంటున్నా. దొడ్డు రవ్వ తీసుకున్నా. మనకు కొంచెం ఇంకా సల్పగా కావాలి అనుకుంటే 3 పోసుకోవచ్చు. నేనైతే 2.5 తీసుకుంటున్నా కుక్కర్లో. ఓకే, నేనైతే వాటర్ పోసుకున్నా. నేను కొంచెం 2.5 అంటే 3 కూడా తీసుకున్నా అనమాట. కొంచెం వాటర్ ఎక్కువనే తీసుకున్నా, ఎందుకంటే మనం అందులో పెసరపప్పు కలుపుతాం అనమాట ఇప్పుడు రవ్వలో.
ఇప్పుడు మనం ఒక కప్పు రవ్వ ఉందంటే ఒక సగం కప్పు పెసరపప్పు అవసరం కాబట్టి వాటర్ యాడ్ చేసుకున్నా. ఓకే, ఇప్పుడు రవ్వ తీసుకుందాం. నేను రవ్వ అయితే ఇది తీసుకున్నా అండ్ పెసరపప్పు ఇది. నెక్స్ట్ మన ఉప్పు అన్నమాట, టేస్ట్కి తగ్గట్టు చూసుకొని వేసుకోవాలి. ఓకే, ఇది మరిగిన తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. చేసుకొని ఇప్పుడు రవ్వని వేసేసుకుందాం. ఓకే, రవ్వ కొంచెం కలిపి కొంచెం ఉడికినట్టు కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే ఉండలు ఉండలు వస్తుంది, మనం కలపకుండా మూత పెట్టేయకూడదు. ఒక కొంచెం సేపు కలుపుకొని ఉడుకు పట్టిన తర్వాత మూత పెట్టేసుకోవాలి ఏదైనా సరే. లేకపోతే మనం మూత పెట్టేస్తే కొన్ని కొన్ని ఉండలు అట్లే ఉండిపోతాయి. ఓకే, కొంచెం ఉడకని. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. విజిల్స్ ఎవరిది ఎంత అనేది మనకు తెలియదు. నాదైతే నేను ఒక రెండు అయితే పెట్టుకుంటా, ఫస్ట్ చూసుకుంటా. ఓకే, ఇప్పుడైతే ఇంకా నేను మూత పెట్టేసుకుంటున్నా. ఓకే, ఒకసారి నేను మూత తీసుకొని చూద్దాం. వావ్, కుక్కర్లో కిచిడి ఉప్మా రెడీ. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే టేస్ట్ మాత్రం అదిరిపోతారు. మిరియాలు నెయ్యి అన్నీ వేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు నేను ఇది ఒక ప్లేట్లోకి తీసుకొని మీకు చూపిస్తాను. మీరు కూడా తప్పకుండా ఈ కిచిడి ఉప్మాని ట్రై చేయండి. ఎందుకంటే ఉప్మా చాలా వరకు ఎవ్వరు తినరు, కానీ ఈ కిచిడి ఉప్మా మాత్రం మీరు తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. యమ్మీ యమ్మీ అన్నమాట.